అర్జీలకు సత్వరమే పరిష్కారం జేసీ కార్తీక్. కొడవలూరులో గొప్ప వ్యక్తులున్నారు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి. అక్కడ గూడే ఉండాలి, స్కూల్ కాదు. మండపాల వీధిలో కర్ణాటక డీఆర్ఐ తనిఖీలు.
ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చే అర్జీలకు సత్వర పరిష్కారం చూపాలని అధికారులను జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ కె కార్తిక్ ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని తికనా ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని కలెక్టర్ ఇతర అధికారులతో కలిసి నిర్వహించి పలు సమస్యలపై ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రజల నుండి వచ్చిన సమస్యలను నిర్దిష్ట గడువులోగా పరిష్కరించాలన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తున్న దృష్ట్యా సత్వర పరిష్కారానికి కృషి చేయాలన్నారు. ముఖ్యంగా రీఓపెన్ అవుతున్నటువంటి కేసులలో రెవెన్యూ అధికారులు అత్యంత జాగ్రత్తగా పరిష్కారం చూపాలన్నారు.
చేశామో అదే విధంగా అదే గ్రాండ్ స్కేల్లో మైపాడు బీచ్లో కూడా we are conducting this yoga program. So అందులో కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా have to participate. First of all, I appreciate all the district officers who attended in Swarnala Cheruvu event. It was success. అందరూ కూడా చాలా బాగా స్టాఫ్ని కూడా బాగా ఇంక్లూడ్ చేశారు ఆ యోగా సెషన్లో. సో అదే విధంగా అంతే హెల్దీ యోగా సెషన్ మనం మైపాడులో కూడా కండక్ట్ చేయాలి. Especially P D D R D A, D M H O, P D MEPMA. So ఇలాగ స్టాఫ్ మనము ఈ డిపార్ట్మెంట్స్లో మొబిలైజింగ్ పవర్ మనకి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఏ విధంగా అయితే స్వర్ణాల చెరువులో చేసామో మీ అంతకంటే ఇంకా బెటర్గా మైపాడు బీచ్లో మనం కండక్ట్ చేస్తున్న యోగా ప్రోగ్రామ్, యోగాంధ్ర ప్రోగ్రామ్కి అందరూ కూడా హాజరయ్యి మీ స్టాఫ్ అందరినీ కూడా హాజరయ్యేలాగా చూసి అదేవిధంగా మనం పబ్లిక్ని కూడా మొబిలైజ్ చేయగలగాలి. సో దీనికి సంబంధించి మనకి nodal officer for third third conduct చేస్తున్న Yogandhra program nodal officer is district tourism officer. So district officers అందరూ కూడా మీరు ఎంతమంది స్టాఫ్ని మొబిలైజ్ చేస్తున్నారు, మనం పబ్లిక్ని ఎంతమందిని మొబిలైజ్ చేస్తున్నాము అనేది డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్కి ఈరోజు రేపటిలోపు తెలిపితే దాని విధంగా ప్రిపరేషన్స్ అనేది డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ కూడా చేసుకుంటారు. అదే అవగాహన, అదే awareness on banning the single use plastic through our department machinery, divisional స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయిలో ఉన్న మన డిపార్ట్మెంట్ మెషినరీ ద్వారా ఈ సిగ్నల్ని మనము till June fifth carry out చేయాలి. ఆ మూమెంట్ లాగా రావాలి బ్యానింగ్ సింగిల్ యూస్ ప్లాస్టిక్.
అనే ఉద్దేశంతో ఇవాళ ఈ ట్రైనింగ్ సెషన్ అనేది కండక్ట్ చేస్తున్నాము.
రిగార్డ్ మన ప్లాస్టిక్ పొల్యూషన్ గురించి మనందరికీ తెలిసిందే. మనం ఈ ప్లాస్టిక్ని చాలా రకాలుగా అన్ని విధాలుగా కూడా మనం ఉపయోగిస్తాం. కాకపోతే డిస్పోజల్ మాత్రం మనం ఇండిస్క్రిమినేట్గా డ్రైన్స్లోను, అట్లాగే చెత్త కుప్పల్లోను, అట్లాగే మన మన ఇంట్లో వచ్చే సాలిడ్ వేస్ట్తో పాటు బయటికి పంపించేస్తాము. ఇవన్నీ కూడా మనకి వర్షాలు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా నదుల్లోకి, చెరువుల్లోకి, అలాగే అదేవిధంగా ఓషన్స్లోకి వెళ్ళి మన ఫుడ్ సైకిల్లోకి వచ్చి మనకి క్యాన్సరు ఇలా ఇలా ఇతర మనలో కూడా వాడచ్చు. కాకపోతే ఇది మినిమం ఫిఫ్టీ మైక్రాన్ థిక్నెస్ ఉండాలి. ఇది కూడా ప్లాస్టిక్, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది కూడా బ్యాండ్, వీటి బదులు పేపర్ వాడుకోవాలి. పేపర్ ఇదంతా పేపర్ వాడుకోలేదు. చేసి కూడా కంపోస్టబుల్ క్యారీ బ్యాగ్స్ అని చెప్పి అమ్ముతూ ఉంటారు. పైన ఇట్లా మనకి లేబుల్ ఉంటుంది, సిపిసిబి నుంచి సర్టిఫికేట్ తీసుకున్నది, అలాగే హాలోగ్రామ్ ఉంటుంది. దాన్ని మీరు స్కాన్ చేస్తే ఈ ఫ్యాక్టరీకి సంబంధించిన పర్మిషన్ మీకు ఆటోమేటిక్గా రావాలి. వస్తేనే అది certified C P C B certified compostable carry bags తయారు చేసే యూనిట్.
ఐటమ్స్ ప్రొడ్యూస్ చేసే ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని ఎన్లిస్ట్ చేసుకుంటూ అదొక ఎజెండా పాయింట్ కింద పెట్టాలి. So with that I thank E P C D for this presentation. Thank you. We are closing the green assembly.
Shri Potti Sriramulu Nellore జిల్లా కోవూరు నియోజకవర్గంలో వైసీపీ మొత్తానికి మొత్తంగా ఖాళీ అవుతోంది. కొడవలూరు మండలంలోని మానేకుంట, రామన్యపాలెం, కమ్మపాలెం పంచాయతీలోని అన్ని గ్రామాల్లో వైసీపీకి ఒక్కసారిగా సీన్ రివర్స్ అయింది. వైసీపీ నేతలు, శ్రేణులు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తీరుపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. పదిహేను వందల మందికి పైగా పార్టీకి గుడ్ బై చెప్పారు. ఒక్కసారిగా అందరూ కలిసి టీడీపీలో చేరారు. M P Vemireddy Prabhakar Reddy, M L A Prashanthi Reddy, senior నేత నాపా వెంకటేశ్వర నాయుడు వారందరికీ టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, ఈ కొడవలూరు మండలం అనేది ఒక మంచి మండలం, మంచి ప్రజలున్నారు, గొప్ప వ్యక్తులు ఉన్నారు, ఎంతో రీసోర్సెస్ ఉంది మీకు ఇక్కడ. అంటే మనం కావాల్సినవన్నీ కొడవలూరు మండలంలోనే ఉన్నాయి. ఇక్కడ ఇస్కాన్ సెజ్ ఉంది, మనకి చంద్రశేఖరపురంలో ఒక స్కూల్ ఉంది, అలాగే ఎన్నో ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొడవలూరు మండలంలో ఉన్నాయి. వీటితో పాటు ఇవి దోచుకోవడానికి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఉన్నారు ఇక్కడ చాలా మంది. అవన్నీ ఎన్నో మీకు ఇది కష్టం అనిపించినా ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీలో ఉండి ఈ రోజు తెలుగుదేశంలోకి వస్తున్నా నా నాయకత్వంలోకి వస్తున్నారు కాబట్టి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమక్షంలో ఇది జరుగుతుంది కాబట్టి కొడవలూరు మండల నాయకులకు అందరికీ చెప్తున్నాను నేను. తర్వాత మీరు బాధపడద్దు, ఇప్పుడే చెప్పేస్తున్నాను, ఎవరు కానీ ఒక తప్పు చేయకూడదు. తప్పు చేస్తే ఏ పార్టీ అని కూడా చూడనని చెప్పి నేను ఇప్పటి వరకు ఎన్నోసార్లు నుంచి చెప్తున్నాను. అది ఈ రోజు ఈ మండల నాయకులకు కూడా ఎవరైతే తెలుగుదేశం అభివృద్ధి సంక్షేమం చూసి ముఖ్యమంత్రి గారిని, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నన్ను చూసి చేరుతున్నారో, అదే విధంగా ఏ రకంగా అయితే మనం అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామని ప్రజలకి మాట ఇచ్చామో అది మీరందరూ కూడా దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి నాయకుడు, నాయకుడనే కాదు ఏ గ్రామంలో కూడా, ఇది వరకు మీకు అందరికీ తెలుసు, మేబీ కోవూరు నియోజకవర్గంలో నలుగురు నాయకులు రాజ్యమేలారు. అంతకన్నా ప్రజలు కానీ, లోకల్ లీడర్స్ కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలకు కానీ, అదేవిధంగా కనీసం మున్సిపల్ చైర్మన్ కానీ ఎటువంటి పవర్ లేదు. ఈ రోజు నేను ప్రతి గ్రామ స్థాయి నాయకుడికి పవర్ ఇస్తున్నాను. ఏ రకంగా పవర్ అంటే నీ గ్రామంలో, నీ హ్యాబిటేషన్ లో, నీ దగ్గర ఉన్న ప్రజలకి ఏం కావాలో అది చూడాలని చెప్పి, అధిక ప్రతి గ్రామంలో సచివాలయం ఉంది, ప్రతి గ్రామంలో ప్రజలున్నారు, పేద ప్రజలున్నారు, చదువురాని ప్రజలున్నారు. వాళ్ళకి రేషన్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఆధార్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఇల్లు కావాలన్నా, వాళ్ళకి పెన్షన్ కావాలన్నా, ఇలాంటివన్నీ చూసేవాడే నాయకుడు అని చెప్పి నేను మిమ్మల్ని అందరికీ చెప్తున్నాను. ఏ గ్రామంలో నాయకుడైతే ఇవన్నీ చూసి అధికారులతో కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళు అక్కడ దాకా తీసుకెళ్లి అవి ఎన్రోల్ చేపించి మన ప్రభుత్వం పేదల కాన్సెప్ట్ తో ఎన్ని మనకి ఎన్ని లబ్ధిదారు పథకాలు ఎన్ని ఇస్తుందో అవన్నీ కూడా పేదలకి చేరేటట్టు చూడాలని ప్రతి నాయకుడిని నేను కోరుకుంటున్నాను. ఏ నాయకుడు కూడా ప్రజల్ని కష్టపెట్టకూడదు. కష్టపెట్టిన రోజు అతను నాయకుడే కాదు అని చెప్పి నేను చెప్తున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా కోవూరు కాన్స్టిట్యున్సీ నాయకులు అందరూ కూడా ప్రజల కోసం పాటుపడాలని, వాళ్ళ కోసం నాయకులుగా మీరందరూ మిగిలిపోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ గ్రామంలో ఇందాక బెల్ల వెంకన్న గారు చెప్పారు, ఇక్కడ శ్మశానం అవసరమని చెప్పి, దాన్ని త్వరగా ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఆ సమస్యని పరిష్కరించి దాన్ని తప్పకుండా క్లియర్ చేస్తానని చెప్పి చెప్తున్నాను. అదొకటే కాదు, నన్ను నన్ను నమ్మి నాతో కలిసి నడిచిన ప్రతి నాయకుడికి, ప్రతి ప్రజలకి న్యాయం జరుగుతుందని, కొత్త పాత కలయికలతో పార్టీ ముందుకు వెళ్ళాలని, మీకు ఎటువంటి సమస్య ఉన్నా నాకు వచ్చి చెప్పాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. కాబట్టి పాత నాయకులు కొత్తగా చేర్చుకున్నామని చెప్పి మీరు బాధపడబడలేదు, కొత్తగా నాయకులు చేరిన వాళ్ళు బాధపడబడలేదు. ఎందుకంటే మీ సొంతానికి మీరు నాయకులు కాదు, మీరు ప్రజల కోసం నాయకులు. మీకేముంది, కొత్త అయితే ఉంది, పాత అయితే ఉంది, ప్రజలకు పనిచేయడానికి మీరు నాయకులు అయ్యారు. సో కలిసి పనిచేయడం, వాళ్ళు ప్రజల కోసం చేస్తున్నారు, మీరు ప్రజల కోసం చేస్తున్నారు. ఇప్పుడు దాంట్లో పెద్ద తారతమ్యం ఏం లేదు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ప్రజల కోసం పనిచేసి ఈ కొడవలూరు మండలానికి ఇది వరకున్న చెడ్డ పేరు పోగొట్టాలని, అవినీతి రహిత, వివాద రహిత కొడవలూరు మండలంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారని నాపా వెంకటేశ్వర నాయుడు అన్నని, అలాగే వెంకన్నని, అదేవిధంగా కొడవలూరు మండల నాయకులందరినీ కూడా నేను కోరుకుంటున్నాను.
నెల్లూరు నగరం ఐదో డివిజన్ సత్యనారాయణపురం నందు పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో భరద్వాజ ఆశ్రమంను గంగాధరానంద స్వామి స్థాపించారు. ఆనాడు భక్తుల సహాయ సహకారాలతో కృష్ణ మందిరం, శివాలయం నిర్మించారు. దానికి అనుగుణంగా భజన మందిరం కొరకు ఒక హాలు నిర్మించారు. తదనంతరం వారు ఆ స్థలాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖకు అప్పగించడం జరిగింది. స్వామివారు కొనుగోలు చేసిన యాభై ఏడు సెంట్ల భూమిలో ఇరవై మూడు సెంట్లు అమ్మేశారు. అందులో గృహాలు కూడా నిర్మించుకుని ఉన్నారు. నేడు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు భవనంలోని భవన మందిరాన్ని ప్రైవేట్ స్కూల్కు దారాదత్తం చేస్తూ స్కూల్ ఏర్పాటు చేసుకునేందుకు అనుమతి ఇచ్చారు. ఇందుకు దేవస్థానం కమిటీ తెలియపరచకుండా ప్రైవేట్ స్కూల్కి ఇవ్వడంతో దేవస్థానంకు సంబంధించిన పూజా కార్యక్రమాలు, అన్నదానాలు తదితర పూజలు చేసుకునేందుకు ఆస్కారం లేకుండా పోయిందని వారు వాపోయారు.
సార్, ఈ ఆశ్రమము గంగాధరానంద స్వామి గారు స్థాపించారు సార్ వందల ఎనభై ఏడు. ఇది అలాగే కంటిన్యూగా రన్ అవుతుంది సార్. భక్తులు వస్తున్నారు, పోతున్నారు. కృష్ణ కృష్ణ మందిరము, శివాలయము అటాచ్ సార్. ఈ వెనకల హాలు ఏదైనా వర్షాకాలంలో భోజనాలు పెట్టుకోగాని, అన్నదానానికి కానీ, భజనలకు కానీ ఇవన్నీ చేసుకుంటుంటాం సార్ ఇక్కడ మేము, అంటే ఈ ఈ భక్తులమందరము. ఈ ఈ ఆశ్రమాన్ని సార్ ఇప్పుడు కృష్ణ గీతాశ్రమం పొద్దుటూరు వారు సార్, కృష్ణ గీతాశ్రమం పొద్దుటూరు వారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాక ఈ మధ్య కాలంలో సార్ జస్ట్ ఒక ఎయిట్ మంత్స్ నుంచే ఆ కృష్ణ గీతాశ్రమం ఈవో గారు, ఆయన పేరు సార్ రామానందచార్యులు సార్, ఆయన దీన్ని ఈ గుడిని బడి చేశాడు సార్. ఈ ఎందుకంటే దీనికి ఆయన మూడు సంవత్సరాల లీజుకి ఇచ్చినారు సార్. ఒక ఒక స్కూల్కు ఒక స్కూల్కు మూడు సంవత్సరాలు లీజుకి ఇచ్చినారు సార్. అది ఎంత లీజ్ అనేది కూడా మాకు ఇక్కడ భక్తులకు ఎవరికి తెలియదు సార్. ఎంత లీజు మూడు సంవత్సరాలని తెలుసు సార్, అంతే. లీజుకి ఎంత ఇచ్చారని కూడా మాకు తెలియదు సార్. అంత రహస్యంగా జరిగిపోయింది సార్. మామూలుగా అయితే సార్ మొత్తం అందరినీ పిలిచి ఇంతమంది భక్తులు ఉన్నారు సార్, మేమందరూ వీళ్ళందరూ డబ్బులు దాతలు అందరూ ఇందల్లో ఇందల్లో ఎవరిని ఒక్కరిని కానీ పిలిచలేదు సార్. ఈ ఇంటి చుట్టుపక్కల ఒక ఇరవై ఇండ్లు ఉన్నాయి సార్. అందరినీ ఎవరిని పిలుచుకోకుండానే సైలెంట్గా మధ్యాహ్నం ఒంటి గంట టైంలో వచ్చినారు సార్ ఈవో గారు.
కృష్ణగీతాశ్రమం ప్రొద్దుటూరు వారు సార్ వచ్చి ఆ లోపల పోయినారు సార్. లోపల వేసి ఈ స్కూలు ఆయన వాళ్ళ స్కూలు టీచర్లు వాళ్ళ కుటుంబ సభ్యులు కలిసి ఒక హాఫ్ అన్ అవర్లోనే అగ్రిమెంట్ అనేది రాయి చేసుకున్నారు సార్. ఎంతకిచ్చింది మనకు తెలియదు సార్. మూడు సంవత్సరాలు చూచాయగా తెలుసు సార్ మాకంతే. వేసుకుని ఒక ఎవరిని పిలిచలేదు సార్. సరే సార్ హాఫ్ అన్ అవర్లోనే వెళ్ళిపోయినారు సార్. అది సార్ ఇవి
మీరు అడిగితే ఏం చెప్తున్నారు వాళ్ళు? మీరు అడగలేదు వాళ్ళని?
అడిగేదానికి లేదు సార్, వెళ్ళిపోయినారు సార్. ఎవరు ఈ ఈయనేమంటారు సార్, ఈ స్కూల్ తీసుకున్న ఏమంటారంటే మీరెవరు నాకు ఆయన రాయిచ్చాడంటే అజిత్ బాబు సార్ ఈయన స్కూల్ తీసుకున్న ఆయన, మీరెవరు నాకు వాళ్ళు రాయిచ్చేశారు, మూడు సంవత్సరాలు మీరెవరు లేరంటారు.
నా ఫోన్ గోడ మీద ఉంది, ఆ పాపకి ఇచ్చి మా ఇంట్లో
ఈ భక్తులు అందరూ మేము అడిగి మేమందరం కలిసి సార్ నారాయణ సార్ దగ్గరికి అన్నీ రాసుకుని లెటర్ కూడా ఉంది సార్, రాసుకుని పోయినాం సార్.
అది నేను మాట.
మళ్ళీ ఈసారి మాట్లాడుతుంది దాని గురించి. ఇది సార్ విషయము. ఈయన ఈ లోపలే సార్ మేము ఎప్పుడైనా కానీ ఈవో కానీ పిలిచానంటే ఆడ సార్ నారాయణ సారు ఓఎస్డి ఉంటారు, ఆఫీసర్ అండ్ స్పెషల్ డ్యూటీ వెంకటేశ్వర్లు గారు సార్. ఆయన ఇప్పటికి ఏడో తేదీ మీకు తొమ్మిదో తేదీ ఇచ్చాం సార్ నారాయణ సార్కు. మూడు దూరం మూడు శనివారాలు అయిపోయినాయి సార్. మూడు వారాలు వచ్చినాడు ఎక్కడికి ఆయన క్యాంప్కి. మూడు వారాలు ఫోన్ చేస్తే సార్ ఆ మూడు వారాలు నాకు ఈరోజు పని ఉంది, నాకు ఈరోజు నాకు వేరే చోట యాక్షన్లు ఉన్నాయి, ఈరోజు యాక్షన్లు ఉన్నాయి, అటు ఇటు అనేసి మనం ముప్పై తేదీ శనివారం రిటైర్డ్ అయిపోయినాం సార్ ఆయన. ఈ ఈ లాలూచి మరి మనకేం సార్ అంటే ఇంత ఆయనకు ఆ ఈవోకి ఏమొచ్చింది, ఏదో సంథింగ్ తీసుకుంటేనే కదా సార్. మమ్మల్ని భక్తులు ఉండగా ఇంటి పక్కన వాళ్ళు ఉండగా ఇన్ని పిలవకుండా ఈ స్కూలు కరెస్పాండెంట్తో డబ్బులు తీసుకున్నాడని మేము అనుకుంటున్నాం సార్. లేకుంటే ఆయనకు అంత అవసరం ఏముంది సార్, రిటైర్డ్ అయ్యేవాడు అని మనం అనుకోవడం. అది సార్ మా విషయము. ఇప్పుడు కూడా సార్ మాకు మాకు కావాల్సింది ఏంటి సార్, ఈ స్కూల్ అనేది అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయాలి సార్.
ఇప్పుడు మీకు ఏం కావాలి?
ఈ క్యాన్సిల్ చేస్తే మేము మా భక్తులు మేమందరము ఈ వర్షాకాలము గుడి భజనలు కానీ ఏదైనా అన్నదానాలు కానీ చేసుకునేదానికి మాకు ముఖ్యంగా వీలుంటుంది సార్. అది సార్ ముఖ్యంగా మాకు ఈ స్కూల్ వల్ల చాలా ఇబ్బంది సార్. ఇది గుడి సార్, బడి కాదు సార్. అది సార్ మేము కోరుకునేది. స్కూల్ అక్కడ ఉంది సార్, అక్కడ పెట్టుకుని మాకు అభ్యంతరం ఏం లేదు సార్. ఈ ఈ దీన్ని గుడిని బడి చేయొద్దని సార్ మేము అనేది మా కోరిక అది. అందులో సార్ ఇక్కడ శివాలయం ఉంది, ఈ కృష్ణ మందిరం ఉంది, చుట్టుపక్కల ఇళ్ళలో ఉంటారు. ఈ గెలవా ఒకటి మాకు.
సెవెన్ ఇయర్స్ అయింది సార్ ఈ బిల్డింగ్ ముందు మా హౌస్ కూడా ఇక్కడే ఉంది. మామూలుగా ఒకప్పుడు సార్ ఇది డెవలప్మెంట్ లేదు సార్. మేము వచ్చిన తర్వాత ఈ బజారు భక్తులందరం కలుసుకొని సందాలు వేసుకొని దీన్ని బాగా డెవలప్ చేశాం సార్. ఒకప్పుడు ఇక్కడ శివాలయం ఉందని తెలీదు, కృష్ణ మందిరం ఉందని తెలియదు సార్. మేము వచ్చిన తర్వాత ఈ గుడిని బాగా డెవలప్ చేసుకున్నాము. రహస్యంగా తెలియకుండా ఎవరి పాటికోళ్ళు ఆ ఈవో గారు మాకు తెలియకుండా అగ్రిమెంట్ రాసుకోవడము చేయడము జరిగింది సార్. మేము అడిగాం సార్, నారాయణ సార్ గారికి లెటర్ ఇచ్చాం సార్. ఈ డేట్లో మేము లెటర్ ఇచ్చాం సార్కి. సార్కి ఇస్తే సార్ ఆఫీస్ నుంచి వాళ్ళ ఓఎస్డి గారు ఈవో గారికి ఫోన్ చేశారు. నాకు ఆక్షన్ ఉందండి, నేను ఈ వారం రాలేనన్నారు.
మళ్ళీ నెక్స్ట్ వారం వెయిట్ చేశాం, మళ్ళీ నెక్స్ట్ వారం పిలిపించారు. మళ్ళీ నేను ఇంకొక దగ్గరికి వెళ్తున్నానని చెప్పారు. నిన్న సార్ నిన్న సాటర్డే నారాయణ సార్ గారు వచ్చారు. మళ్ళీ పిలిపిస్తే నాకు హెల్త్ బాగాలేదండి, నేను హాస్పిటల్లో ఉన్నాను, నేను ఇప్పుడు రాలేనండి, ఈ వారం వస్తానని చెప్పాను సార్. ఇది మొత్తం సార్ వాళ్ళ వాళ్ళకై వాళ్ళు డ్రామాలు వేసుకుంటూ వాళ్ళకై వాళ్ళు ఏం చేశారు సార్. లోపల ఉన్న సార్ మేము భక్తులు ఇచ్చిన వస్తువులు కూడా సార్, మామూలుగా భోజనాలు పెట్టుకునే కొన్ని వస్తువులు కూడా ఇచ్చాను సార్. అవి కూడా మాకు తెలియకుండా ఆక్షన్ చేసేసుకొని అమ్మేసుకున్నారు మామూలుగా. ఇక్కడ సార్ ఇక్కడ చిన్నేవం కానీ వాళ్ళు కానీ లోపల లోపల ఏం జరుగుతుంది అనేది ఎవరూ లేకుండా ఇక్కడ ఆ వస్తువులన్నీ వాళ్ళే ఏలపాటు పెట్టుకొని వాళ్ళే పాడుకొని తక్కువ అమౌంట్కి ఇక్కడే పాడుకొని ఎక్కువ అమౌంట్కి బజార్కి ఎత్తుకుపోయేసి వాళ్ళే అమ్ముకున్నారు సార్. మామూలుగా మేము అడిగేది ఒకటే సార్, ఇక్కడ ఉండే భక్తులకి ఇబ్బంది లేకుండా, స్కూల్ లేకుండా భక్తులు కావాల్సిన బిల్డింగు గుడికి సంబంధించింది బిల్డింగు గుడికే ఉంచాలి మేమనేది. దయచేసి ఆ యువ గారు వచ్చి అది ఎండోమెంట్లో ఉందని పొద్దుటూరు ఆశ్రమం గారికి హ్యాండ్ ఓవర్ చేసిందని చెప్తున్నారు సార్.
ఇప్పుడు ఎండోమెంట్లో ఉందా ఇది? ఎండోమెంట్లో ఉంది లేదా?
ఇక్కడ మన జిల్లాలో ఈవో గారు ఉన్నారు, ఏసీ గారు ఉన్నారు. మేమనేది ఏంటంటే ఇక్కడ ఎండోమెంట్గా ఎండోమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసి ఈ గుడికి సంబంధించి ఒక బ్రాహ్మణ పూజారిని, ఒక క్లీన్ చేసేవాళ్ళని కానీ దానికి సంబంధించిన వాళ్ళని ఈ స్కూల్ లేకుండా తీసేసి దీన్ని హిందూ సాంప్రదాయ ప్రకారం ఇబ్బంది లేకుండా కట్టమని మేము కోరుకుంటున్నాం. మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, అసౌకర్యం లేకుండా. ఒకప్పుడు ఏం లేదు సార్ ఇక్కడ. మేమంతా ఈ గుడి కానీ శివాలయం కానీ కృష్ణ మందిరం కానీ అన్నీ మేము డెవలప్ చేసుకున్నాం. ఎవరి శక్తి కొలది వాళ్ళు మేము ఇస్తూ అమౌంట్ ఇస్తూ సార్. ఇంకోటి సార్, ఇక్కడ కూడా మేము నారాయణ సార్ గారిని అడిగి సార్, నారాయణ సార్ గారిని అప్పుడు అడిగి అదిగోండి సార్, అక్కడ నారాయణ సార్ అడిగి టైల్స్ కానీ గ్రిల్స్ కానీ అన్నీ సార్ని అడిగితే లక్ష రూపాయలు ఇచ్చారు సార్.
ఇది నారాయణ సార్ ఇచ్చింది సార్ గ్రిల్లు.
ఆయన ఆధ్వర్యంలోనే మీ ఈ శివాలయం డెవలప్ చేసుకున్నాం.
మేము ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం సత్యనారాయణపురంలో. ఈ భరద్వాజ ఆశ్రమం వచ్చి మేము చాలా సంవత్సరం చూస్తున్నాము. ఇంతకుముందు ఇక్కడ ప్రహరీ ఒకటి ఉండేది. ఈ కార్తీక మాసాల్లో వచ్చి దీపాలు అవి పెట్టుకొని భోజనాలు చేసుకొని వెళ్ళేవాళ్ళము. తర్వాత ఇప్పుడు స్వామీజీ చనిపోయిన తర్వాత మేమందరం భక్తులందరూ కూడుకొని ఇక్కడ ప్రతి సంవత్సరం బాగా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. దీపాలు అవి పెట్టడం కానీ కార్తీక మాసాల్లో కానీ చాలామంది వస్తున్నారు ఇప్పుడు భక్తులందరూ. దాన్ని ఇప్పుడు స్కూల్గా నిర్ణయించి స్కూల్ పెట్టారు ఇక్కడ. మాకు ఈ పారాయణాలు చదువుకోవడం కానీ ఈ కార్యక్రమాలు చేసుకోవడానికి కానీ ఇబ్బంది కలుగుతుంది మాకు. ఈ వర్షం వస్తే భోజనాలు వండుకోవడానికి కానీ చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది. అది స్కూల్ తీసేసి ఈ ఆశ్రమాన్ని ఆశ్రమంగానే ఉంచి ఈ గుడికి సంబంధించి ఇలాగే ఉంచాలని కోరుకుంటున్నాను.
నెల్లూరు నగరంలో బంగారం, వెండి విక్రయాలు చేసే షాపులలో డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. నగరంలోని కాపు వీధి సమీపంలో మండపాల వీధి వద్ద నేషనల్ జ్యువెలరీ అనే బంగారు షాపులో అధికారి సోదాలు నిర్వహించారు. ఓ కేసుకు సంబంధించి తనిఖీలు నిర్వహించినట్లు తెలుస్తోంది. కర్ణాటక నుండి అధికారులు వచ్చినట్లు చెబుతున్నారు. ఓ కేసుకు సంబంధించి కొంత బంగారం ఈ దుకాణంలో లావాదేవీలు జరిగినట్లు తెలుస్తోంది.
దుకాణంలోని బంగారం లావాదేవీలకు సంబంధించి పలు రికార్డులతో పాటు హార్డ్ డిస్క్లను స్వాధీనం చేసుకున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అధికారులు జ్యువెలరీ షాప్ యజమానిని విచారణ నిమిత్తం అదుపులోకి తీసుకున్నారు.